నల్లగొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన విస్టా గ్రాండ్ హోటల్ను ఆదివారం నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి బ్యాంకెట్ హాల్ని లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం హోటల్ యాజమాన్యం నాగోజు సతీష్ కుమార్, గార్లపాటి అశ్విని కుమార్, గుడిపాటి ప్రవీణ్ కుమార్లు వచ్చిన ప్రముఖులను శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నూతనంగా ప్రారంభించిన మా విస్టా గ్రాండ్ హోటల్లో శుభకార్యాలు నిర్వహించుకోవడానికి బ్యాంకెట్ హాల్తో పాటు లగ్జరీ రూమ్స్ను అందుబాటులో కలవని, అతి తక్కువ రేట్లకు అన్ని వసతులు కల్పిస్తున్నామని, ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య మరియు బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ నాయకులు మాదగోని శ్రీనివాస్ గౌడ్, బండారు ప్రసాద్, లోకబోయిన రమణ, ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
సీలింగ్ అంతా మనమే. అంటే ప్లేట్ వైజ్
పైకి పైకి పైకి.
ఏంటి?
ఒకసారి నిలబడండి అట్లా అందరూ.
బాగున్నాయి కానీ.
ఈరోజు ఇక్కడ హైదరాబాద్ రోడ్ లో మోర్ సూపర్ మార్కెట్ పక్కన హోటల్ విస్టా గ్రాండ్ అనేది ఓపెన్ చేశాము. ఇక్కడ banquet hall and hotel rooms available ఉన్నాయండి. సో ఇది టుడేస్ ఓపెనింగ్ డే. నూతనంగా మేము ప్రారంభించాము బ్యాంకెట్ హాల్. నేమ్ వచ్చేసి హోటల్ విస్టా గ్రాండ్. ఇంకా హోటల్ రూమ్స్ కూడా ఉన్నాయి. మాకు 12 రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. Hotel rooms plus banquet hall వచ్చేసి లగ్జరీ బ్యాంకెట్ హాల్. ఇక్కడ మాకు సెంట్రల్ ఏసీ అవైలబుల్ ఉంది. సీటింగ్ కెపాసిటీ వచ్చేసి 250 ఉంది. నెక్స్ట్ మన రూమ్స్ వచ్చేసి 12 ఉన్నాయి. Two luxury rooms and 10 normal rooms ఉన్నాయి. సో ఇప్పుడు గెస్ట్లు వచ్చేసి, చీఫ్ గెస్ట్ వచ్చేసి మన బుర్రి శ్రీనివాస్ గారు కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి వర్షిత్ రెడ్డి గారు వచ్చారు. డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వర్షిత్ రెడ్డి గారు వచ్చారు.
ఈ అవకాశాన్ని
ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా కృతజ్ఞత.
ప్రజలందరూ పట్టణం విజిటింగ్ సందర్శించిన
విజిటర్స్ అందరూ సందర్శించారు. చాలా కోలాహలంగా ప్రారంభించాము. చాలా ఆనందంగా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నల్గొండలో ఎన్టీఆర్ బొమ్మ దగ్గర విస్టా హోటల్ విస్టా గ్రాండ్ అని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ బ్యాంకెట్ హాల్ సౌకర్యం ఉంది. 200 కెపాసిటీ, 200 సీటింగ్ కెపాసిటీ తోటి, సెంట్రల్ ఏసీ తోటి banquet hall and rooms, AC rooms ఉన్నాయండి. ప్లస్ బ్యాంకెట్ హాల్ లో మనకు with food, without food and 200 seating capacity తోటి, నల్గొండలో మెయిన్ అన్ని సౌకర్యం, అత్యాధునిక సౌకర్యాలతోటి, జనరేటర్ సౌకర్యంతో, లిఫ్ట్ సౌకర్యంతో నాలుగో ఫ్లోర్ లో బ్యాంకెట్ హాల్, మూడో ఫ్లోర్ లో రూమ్ లో ఉండడం జరిగింది. Thank you.
Banquet hall ఎంత సామర్థ్యం ఉంది? ఎంతమంది?
బ్యాంకెట్ హాల్ 200 ఏమో సీటింగ్ కెపాసిటీ ఉంది, 300 ఫ్లోటింగ్ కెపాసిటీ ఉంది.
ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్లు వచ్చేసి 30,000 ప్లస్ రెంట్స్ చార్జెస్ ఉన్నాయి. అండ్ ఫుడ్ అయితే మెనూ అయితేనేమో 650 అండ్ 800. అది సపరేట్ మెనూస్ ఉన్నాయి, గోల్డ్, సిల్వర్ మెనూస్ ఉన్నాయి అనమాట. అది సెలెక్షన్ ఆప్షన్ తీసుకోవచ్చు ఐటమ్స్ బట్టి.
సరే, ఈ పట్టణ ప్రజలకు అందరికీ
పట్టణ ప్రజలందరూ ఒకసారి వచ్చి చూసి నచ్చితే మీరు ఫంక్షన్స్ చేసుకోవాలని మన and saree functions, birthday functions, retirement functions, engagements అవి ఈజీగా చేసుకోవచ్చు. చాలా సౌకర్యంగా ఉంటుంది అందరికీ. Thank you. మాకు సపోర్ట్ చేయాలని మనవి.